అన్న గారికి, అందరికీ విద్యార్థి మిత్రులకు, రామారావు గౌడ్, సాంబశివరావు గౌడ్, అదే రమేష్, అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. స్వామి అందరికీ కూడా ఉద్యమ వందనాలు. తెలంగాణ ఉద్యమం ఇక్కడ చూసినాం, ఇదే ప్రాంతంలో ఎంత గొప్పగా జరిగిందో మనందరం చూసినాం. ఆ ఉద్యమంలో ఆల్మోస్ట్ తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిందే బీసీలు, బీసీ విద్యార్థులు, బీసీ నాయకులు. కానీ అదే బీసీ ఉద్యమాన్ని, మన ఉద్యమాన్ని, మన హక్కుల కోసము ఉద్యమం చేస్తా అంటే మన వాళ్ళే అనగదొక్కడం అనేది అన్యాయము. ఎందుకంటే పోలీస్ పర్మిషన్ లేకపోవడం అంటే ఇక్కడ రోజుల తరబడి ఒక నెల రెండు నెలలు దీక్షలు ఇక్కడ నడిపిస్తే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ నిరాహార దీక్ష విరమింపజేస్తే ఖబర్దార్ అని ఇక్కడ లేవడంతోనే ఆ రోజు మళ్ళీ నిరాహార దీక్ష కంటిన్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ ప్రకటన డిసెంబర్ తొమ్మిది తొమ్మిదో తారీఖు రావడం జరిగింది. ఆ రోజు ఏర్పాటైన ముఖ్యమైన జేఏసీ తెలంగాణ జేఏసీ, ఆ ఉద్యమంతో స్టార్ట్ అయిన తెలంగాణ జేఏసీ తెలంగాణ సాధించే వరకు కూడా ప్రొఫెసర్ కోదండరామ్ గారు సార్ ఆధ్వర్యంలో నడవడం జరిగింది. ఇప్పుడు ఇది మనందరికి సంబంధించిన విషయం. ఎందుకంటే విద్యార్థులుగా మనకు ఉద్యోగ అవకాశాలు కానీ విద్యా అవకాశాల్లో కానీ మనకి మనమెంతో మనకంత అనే విధంగా మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇంప్లిమెంట్ చేయాల్సి చేసినటువంటి సందర్భంలో లేవాల్సిన ఉద్యమము ఈరోజు లేస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా విశ్వనాథ్ మహారాజ్ గారు చాలా స్పీచెస్ ఇవ్వడం జరుగుతుంది. నేను రెగ్యులర్గా లైవ్లో నేను ఫాలో అవుతూ ఉంటాను. సారు ఈరోజు మనకు రాజకీయంగా ఒక రకంగా చాలా వరకు కూడా మనకు అండదండ ఉండడం జరిగింది. వారి ఐడియాలజీ బీసీలకు చాలా వరకు కూడా ఉపయోగపడేటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఉధృతంగా తీసుకుపోవాల్సిందే తప్పితే ప్రాణాలకు తెగించైనా సరే ఈ ఉద్యమాన్ని నడిపించాల్సిందే. కానీ మెరుపులు మెరిసినా తుఫాన్లు వచ్చినా కూడా మనం ఇదే విధంగా ఇక్కడ కూర్చొని తెలంగాణ ఉద్యమాన్ని ఇంకా మన విద్యార్థి నాయకులు ఇంతకుముందు ఈశ్వర సార్ చెప్పిండు, స్కూళ్ళు బంద్ కావాలి, కాలేజీలు బంద్ కావాలి, యూనివర్సిటీలు బంద్ కావాలి. ఆ దశకు ఈ ఉద్యమాన్ని తీసుకుపోవాల్సిన బాధ్యత మీతో పాటు మా అందరిది, మనందరం కూడా చేద్దాము. ఈ అవకాశం కల్పించిన రమేష్ ముదిరాజుకు మరియు విద్యార్థి అందరి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున చిరస నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు.